అన్న చెప్పండి.
నగేష్ ఏం జరిగింది ఇవాళ? అల్లు అర్జున్ ఇంటి దగ్గరికి ఎందుకు పోయినారు? ఎందుకోసం అంటే ఒకవైపు సినీ ఇండస్ట్రీ మొత్తం దాడి చేయడం మంచి పద్ధతి కాదంటున్నారు, రెండో వైపు పెద్ద అంటే తెలంగాణ మొత్తం కూడా హాట్ టాపిక్ జరుగుతుంది. ఎందుకు మీరు ఆ దగ్గర ధర్నా చేయడానికి పోతున్నారు? ఏం జరిగింది ఈ రోజు?
గత 10 రోజుల నుంచి వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉండి ఒక తల్లిని పోగొట్టుకున్న బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉంటే సినిమా ఇండస్ట్రీకి కనబడలేదా అన్న? సినిమా ఇండస్ట్రీ వాళ్లకు కనబడలేదా? ఇప్పుడు ఒక విందు ఫంక్షన్ కి వెళ్ళినట్టుగా వెళ్ళి వాళ్ళు అక్కడ అల్పాహారాలు సేవిస్తూ జ్యూసులు తాగుతూ ఎంజాయ్ చేస్తా ఉన్నారు. అక్కడ ఒక బిడ్డ, ఒక తెలంగాణ ఆడపడుచు రేవతి గారు చనిపోతే, అది చనిపోయిన తర్వాత వాళ్ళ భర్తకు మేము కాంటాక్ట్ అయ్యాం. గత 10 రోజులుగా కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి అనే ఫిలిం ఇండస్ట్రీ చాంబర్ ఆయన చెప్పాడు. చెప్తే ఆయన కూడా మాట్లాడు. మేము మాట్లాడినప్పుడు అన్న మరి నిరుద్యోగుల తరఫున మనం ఎంతో కొంత హెల్ప్ చేద్దాం, వాళ్ళకి ఎకనామికల్ గా డోనర్స్ చూసి ఆదుకునే అనే ఆలోచనతో మేము పోతే, మేము పోయి అక్కడ ధర్నా చేసాం. ధర్నా చేస్తే కిరాయి వ్యక్తులతోటి మమ్మల్ని తోపులాట చేశాడు అల్లు అర్జున్ వారు. అతను ఇంట్లోనే ఉన్నాడు. ఆ బౌన్సర్లతో చేసి మమ్మల్ని నెట్టేయడం, గల్లలు పట్టడం జరిగింది. మేము కోటి రూపాయలు 25 లక్షలు ఇచ్చాడో ఇవ్వలేదో ప్రూఫ్స్ లేవు, ఎవిడెన్స్ లేవు. ఆ పిల్లగాడి కనీసం కిమ్స్ హాస్పిటల్ పోయిన దాఖలు లేవు. హీరో గారు అంటే బిజీగా ఉన్నారు, ప్రొడ్యూసర్ గారు, అసిస్టెంట్ ప్రొడ్యూసర్ గారు, అసిస్టెంట్ డైరెక్టర్ గారు, వీళ్ళందరూ ఏం చేస్తా ఉన్నారు? వాళ్ళ బంధువులు పంపొచ్చు కదా. కోటి రూపాయలు ఇస్తే నష్టం
వాళ్ళ కుటుంబ నగేష్, వాళ్ళ కుటుంబాన్ని ఖచ్చితంగా మేము ఆదుకుంటాం, పదే పదే వాళ్ళు మేము ఆదుకుంటాం ఆదుకుంటాం అని చెప్పినారు కదా, అయినా కూడా మీరు ధర్నా చేయాల్సిన అవసరం ఏముందంటారు?
ఆదుకున్నట్టుగా ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా? అల్లు అర్జున్ గారు డబ్బులు ఇచ్చినట్టు కానీ, అల్లు అర్జున్ గారు వాళ్ళ ఫ్యామిలీకి పోయి వాళ్ళ బంధువులను కలిసినట్టు పరామర్శించినట్టు ఏమైనా ఎవిడెన్స్ ఉన్నదా? ప్రెస్ మీట్లు పెట్టడమే తప్ప ఆదుకున్నట్టుగా ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా ఛానల్ వాళ్ళ అక్కడ కానీ? మీ ఆయన కాడ ఏమైనా ఉంటే ఎవిడెన్స్ చెప్పమనండి.
ఎంత ఎంత
మేము కోటి రూపాయలు నష్టపరిహారం రేవతి కుటుంబానికి అందించే వరకు సినిమా వాళ్ళకు న్యాయం, పేదవాళ్ళకు న్యాయం అనే ఆలోచన విధానంతో రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగం అందరికీ సమానమే, పేదోడికి ఉన్నోడికి రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగం అందరికీ సమానం అనే ఉద్దేశంలోనే నిరుద్యోగ జేఏసీగా పోయాం.
అంటే నగేష్, మీరు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఏంది? ఎందుకంటే అన్ని ఛానల్లో కూడా మీరు దాడి చేశారు, అల్లు అర్జున్ ఇంటిని మొత్తం కూడా పలగొట్టారు అనేది అన్ని ఛానల్స్ వస్తున్నాయి. వాస్తవ విషయం ఏం జరిగింది అక్కడ?
పగలగొట్టడం కాదన్న, పగలగొట్టడం కాదు. అక్కడికి వెళ్ళాము మేము. వెళ్ళి శాంతియుతంగా ధర్నా శాంతియుతంగా చేస్తుంటే మీరు కిరాయి గుండాగాళ్ళు, ఓయూ అంటే కిరాయి గుండాగాళ్ళు అని తను అల్లు అర్జున్ మనుషులు చెప్పినట్టుగా చెప్పితే మాకు ఆ మాటలు విని మనోవేదన చెందాం మేము. మీరు కిరాయి గుండాలు అంటే మాకు మనోవేదన చెందింది.
ఓకే.
అందువల్ల తన ఇంటి మీద ఇప్పుడు ఎవరైతే ఆ మాటలు అన్న తర్వాత తెలంగాణ తెలంగాణ నీళ్లు నిధుల కోసం కొట్లాడి 1200 మంది ప్రాణాలు తీసుకున్న విద్యార్థులుగా మేము ఎందుకు ఆ మాట ఎందుకు పడతాం? ఆంధ్ర వలసదారుల కోసం కాదు కదా మేము.
ఉన్నది.
అంటే ప్రధానంగా మీరు మీ వైపు నుంచి మీ వర్షన్ వినిపిస్తున్నారు, కానీ మేము ఆదుకున్నాం అన్నా కూడా దీని వెనక సీఎం రేవంత్ రెడ్డి కుట్ర ఉన్నది, అందుకనే మా ఇల్లు దాడి చేసిండు అని చెప్పేసి కూడా ఇంత ముందుకు అల్లు అర్జున్ అరవింద్ గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ పోయిన విద్యార్థి సంఘాలకు సంబంధం లేదు. రేవంత్ రెడ్డికి ఎలాంటి ప్రమేయం లేదు. రేవంత్ రెడ్డి కోసం ఎందుకు పనిచేస్తాం మేము? రేవతి భర్త కోసం, రేవతి పిల్లగాడి కోసం, రేవతి కుటుంబం కోసమే నిలబడతాం. ఇప్పుడే కాదు, ముందు ముందు భవిష్యత్తులో ఆమెకు న్యాయం చేసేంత వరకు మేము పోరాడతాం. రేవంత్ రెడ్డికి సంబంధమే లేదు. రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి, మాకు సంబంధం లేదు రేవంత్ రెడ్డి తోటి.
అంటే మీరు ఫైనల్ గా ఏం డిమాండ్ చేస్తున్నారు అల్లు అర్జున్ వాళ్ళ కుటుంబాన్ని?
కోటి రూపాయలు డిమాండ్ చేస్తా ఉన్నాం. కోటి రూపాయలు నష్టపరిహారం అందించే వరకు మేము పోరాటం చేస్తాం.
రైట్, ఇంకా మీ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది? ఎంతమంది అరెస్ట్ అయ్యారు? మీరు మరి బయటకు వెళ్ళే అవకాశం ఉందా?
ఇప్పుడే వచ్చారు అన్న, నేను పోలీసులు ఇక్కడ ఉన్నారు.
Okay Nagesh, thank you.